మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మయోగంలో మొదటి రెండు శ్లోకాలలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని ఇలా అడిగాడు. కృష్ణ, జ్ఞానయోగము గొప్పదా కర్మయోగము గొప్పదా? నాకు ఏది శ్రేయస్సును కలిగిస్తుందో ఒకదాన్ని గురించి తెలపమని అడిగాడు. శ్రీకృష్ణుడు బదులిస్తున్నాడు. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. అనఘ, అఘత్వము అంటే పాపం, అనఘత్వము అంటే పాపరహితం, పుణ్యం. ఇక్కడ అనఘ అంటే పాపరహితుడవైన ఓ Arjuna, పుణ్యాత్ముడవైన Arjuna అంటున్నాడు. భగవద్గీత బ్రహ్మ విద్య. ఈ బ్రహ్మ విద్య అలవడాలి అంటే, బ్రహ్మ విద్యను సాధన చేయాలి అంటే మొదట పాపరహిత స్థితి కావాలి. అర్జునుడు ఇప్పుడు ఆ స్థితిలో ఉన్నాడు కాబట్టే శ్రీకృష్ణ పరమాత్మ బోధిస్తూ ఉన్నాడు. లోకేస్మిన్ ద్వివిధానిష్ఠ పురాప్రోక్తా మయా నఘ. Arjuna, సృష్టి ప్రారంభంలోనే నేను ఈ కర్మయోగాన్ని జ్ఞానయోగాన్ని రెండింటినీ బోధించడం జరిగింది. జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఎవరైతే తత్వ విచారణాపరులున్నారో, ఎవరైతే సాంఖ్యులు, ఎవరైతే సన్యాసం స్వీకరించిన వారున్నారో వారికి జ్ఞానయోగాన్ని బోధించాను. ఎవరైతే కర్మల పట్ల ప్రీతి కలిగి ఉన్నారో వారికి కర్మయోగాన్ని బోధించాను. Arjuna, గమ్యం ఒక్కటే, మార్గాలు వేరు. కర్మయోగమైన జ్ఞానయోగమైన చివరికి చేరేది మోక్షాన్నే. వారి వారి హృదయ సంస్కారాన్ని బట్టి ఈ మార్గాలని తమకు అనుకూలమైనటువంటిది ఎంచుకోవలసింది మానవులే. కాబట్టి కర్మయోగము గొప్పదా జ్ఞానయోగము గొప్పదా అనే ఆలోచనను వదిలి న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. Arjuna, కర్మణాం అనారంభాత్, కర్మలను ఆరంభించకపోతే, కర్మలను ఆచరించకపోతే నైష్కర్మ్యం పురుష నా అశ్నుతే. మానవులు ఆ నైష్కర్మ్య స్థితిని, ఆ ఆత్మరూప స్థితిని పొందలేరు. నిష్కర్మాచరణ వల్లనే చిత్తశుద్ధి లభిస్తుంది. చిత్తశుద్ధి వల్లనే జ్ఞానం లభిస్తుంది. జ్ఞానం ఉదయించడం ద్వారానే మోక్షాన్ని చేరుకోగలుగుతాడు. కాబట్టి ఏ కర్మలను ఆచరించకుండా ఆత్మస్వరూప స్థితిని మానవుడు పొందజాలడు. నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. కేవలం కర్మలను త్యజించినంత మాత్రాన మోక్షసిద్ధిని పొందనేరడు. Arjuna, అకర్మ అంటే కర్మ చేయకపోవటం, నైష్కర్మ్యం అంటే కర్మ లేని స్థితి. కేవలం కర్మలను ఆచరించకుండా కర్మలను వదిలేసినంత మాత్రాన మోక్షాన్ని చేరుకోలేవు. మానవుడు త్రిగుణాత్మకాలతో ఏర్పడినటువంటి శరీరం కలవాడు. ఈ త్రిగుణాలు సత్వరజస్తమో గుణాలు. తమో గుణము నుండి రజస్సులోకి, రజస్సు నుండి సత్వములోకి, సత్వము నుండి శుద్ధ సత్వములోకి, అనగా నిర్గుణ స్థితి, గుణరహిత స్థితికి చేరుకోవడం వల్లనే మానవుడిలో వాసనాక్షయం ఏర్పడుతుంది, ఇంద్రియ నిగ్రహ స్థితి లభిస్తుంది. అరిషడ్వర్గాలను, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను జయించగలుగుతాడు. రాగద్వేషాలకు అతీతంగా ఉండగలుగుతాడు. అప్పుడు మోక్షానికి అర్హత సాధిస్తాడు. అంతే తప్ప కర్మలను ఆచరించకుండా మానవుడు మోక్షాన్ని పొందలేడు. Arjuna, సీతాకోక చిలుక కేవలం గుడ్డు నుంచి సీతాకోక చిలుకగా ఉద్భవించలేదు. గుడ్డు నుంచి ఏర్పడినటువంటి గొంగళి పురుగు నిరాహారి అయి తన చుట్టూ రక్షణ వలయాన్ని, రక్షణ కవచాన్ని ఏర్పరచుకొని తపస్సు చేస్తే తన శరీరములోని కణాలన్నీ జీర్ణించుకొని మనం చూస్తున్నటువంటి అందమైన రంగురంగుల సీతాకోక చిలుకగా తానై తాను ఆ రక్షణ కవచాన్ని పగలగొట్టుకొని వస్తుంది. అంతే తప్ప ఆ ప్యూపా దశలోనే మనం ఆ వలయాన్ని, ఆ రక్షణ కవచాన్ని ఛేదిస్తే సీతాకోక చిలుక ఉద్భవించదు. కాబట్టి కర్మలను ఆచరించడం ద్వారానే, నిష్కామ కర్మలను ఆచరించటం ద్వారా మోక్షాన్ని చేరుకోవచ్చు. కేవలం కర్మలను త్యజించినంత మాత్రాన మోక్షాన్ని చేరడం సాధ్యం కాదు Arjuna అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి శ్లోకాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తచ్చత్.